పాకిస్తాన్ దేశాన్ని ఒంటరిగా చేయడానికి మేము చేయాల్సిన ప్రయత్నాన్ని మన దేశం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని పూర్తిగా సమర్థిస్తున్నాను. ఈ విషయంలో త్రిముఖ వ్యూహం అవలంబిస్తున్నాం. మొదటిది దౌత్యపరమైన యుద్ధం చేశాం. పహల్గాం దాడి తర్వాత మనం చేసిందంటే వెంటనే బదలా తీర్చుకోకుండా, ఈట్కా జవాబ్ పత్తర్ సే దేతా అనకుండా మనం మాట్లాడినాం. దాంతోపాటు చేతలు కూడా చూపించాం. మొదటి చేత అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ఒంటరి చేసే ప్రయత్నం కూడా చేశాం. ఆర్థికంగా కూడా కొంత వాళ్ళకు ఐఎంఎఫ్ లోన్ అందకుండా ప్రయత్నం చేసిన ప్రయత్నం సఫలీకృతం కాకపోవచ్చు. ఆర్థికంగా కూడా ఒత్తిడి తీసుకొచ్చాం. మూడోది వాళ్ళకు ఉన్న సైనిక శక్తి, దాన్ని కూడా నిర్వీర్యం చేశాం. అంటే సైనికులు చంపడం కాదు, నిర్వీర్యం చేసి వాళ్ళ ఆయుధాన్ని గుంజుకోవడం. అట్లాగే నాలుగోది ఉగ్రవాద స్థావరాల మీద మనం దాడి చేశాం. అంటే దాడికి ప్రతి దాడి కేవలం పాకిస్తాన్ ప్రజల మీద కాదు, పాకిస్తాన్ సైన్యం మీద అంతకంటే కాదు. ఈ మూడోది మనం చేసిన పని ఏంటంటే ఉగ్రవాద స్థావరాలు 9 ధ్వంసం చేయడం, సైన్యం యొక్క మన సైన్య శక్తిని, ఆయుధాల శక్తిని నిర్వీర్యం చేయడం వల్ల ఎదుటి వారి ఆయుధాన్ని మనం గుంజుకున్నట్టయింది, నెంబర్ 1. దానివల్ల ఇవాళ మంచి చెడ్డో పాకిస్తాన్ ఒంటరి చేయడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు మనం చేసుకున్నాం. అయిందా కాలేదు తర్వాత సంగతి. ఇక పీఓకేని స్వాధీనం చేసుకుంటావా లేదా అనడానికి నేనేమంటున్నానంటే పీఓకేని స్వాధీనం చేసుకోవడం అంత ఈజీ కాదు. ఇప్పుడు కాల్పుల విరమణ ఒప్పందం నడుస్తున్న సందర్భంలో రేపు పొద్దున ఏదైతే పాకిస్తాన్ తన కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి ఒక్క తుపాకీ గుండు విడిచినా మన ఫిరంగుతో దాడి చేస్తాం. అప్పుడు మాత్రం పాకిస్తాన్ ముక్కలవడం ఖాయం. ఇప్పటికే అటు పక్క నుంచి బెలూచిస్తాన్ మనం చెంపదెబ్బ కొడితే అటు పక్క గోడ దెబ్బ తగ్గుతుంది వాళ్ళకి. అప్పుడు ఏమవుతుందంటే పాకిస్తాన్ కనుక ఉల్లంఘిస్తే, చిన్న ఇది ఉల్లంఘన జరిగినా మనం తీవ్రంగా స్పందిస్తామని ప్రధానమంత్రి మోడీ గారు ఇప్పటికే ప్రకటించారు కనుక అప్పుడు పీఓకే స్వాధీనానికి వీలవుతుంది. అంటే వాళ్ళే తప్పు చేశారని అంతర్జాతీయ సమాజం ముందు మరొకసారి మనం రుజువు చేసి వెంటనే మనం దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు పీఓకేని స్వాధీనానికి అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే అటుపక్క ఆఫ్ఘనిస్తాన్ సైడ్లో ఉన్న కొంత భాగం వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ తీవ్రవాద ప్రయత్నం చేస్తారు. మనం కనుక పీఓకే మీద దాడి చేయడం మొదలు పెట్టగానే అటుపక్క నుంచి కూడా దాడులు మొదలై పాకిస్తాన్ ఒంటరిగా మిగిలిపోయే ప్రమాదం ఉన్నది. అది గమనించే ట్రంప్ ఈ మధ్యవర్తిత్వం, నెరపని మధ్యవర్తిత్వాన్ని నేర్పినా అని చెప్పిండు, మళ్ళీ వెనక్కిపోయిండు. ఏదైనా సరే అంత ఈజీ కాదు పీఓకేని తీసుకోవడం. కానీ భయంలో పడ్డ పాకిస్తాన్ ఇదే భయంతో ఉంచాలి. ఇక ముందు ఇట్లాంటి దాడులు జరగకుండా, పహల్గాం లాంటి దాడులు జరగకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. మన పని మనం చేస్తాం, కానీ మనం మాట్లాడడం లేదంటే చేతగానితనం కాదు, మన మంచితనం చేతగానితనం కాదు. మనం ధర్మయుద్ధం చేస్తున్నాం. ధర్మయుద్ధంలో ఖచ్చితంగా ధర్మం వైపే గెలుపు, సత్యం వైపే గెలుపు ఉంటుంది. అందుకని మనకు సత్యమేవ జయతే అని మనం రాసుకున్నాం కదా, అదే ఖచ్చితంగా మనం రక్షిస్తుందని నేను అనుకుంటున్నాను.